ఒకే తల్లికి ఒకే సమయంలో పుట్టిన పిల్లలు విడిపోవడం బహుశా సినిమాలోనే చూస్తాం. కవలలు విడిపోయి వేరువేరుగా జీవిస్తున్న సీన్స్ చిత్రాలు తప్ప బయట దాదాపు కనిపించడం కష్టమే. ఇది వింటుంటే నాగార్జున నటించిన హలో బ్రదర్స్ లాంటి సినిమాలు మీకు గుర్తుకు రావచ్చు. నిజ జీవితంలో కూడా ఇలాంటి స్టోరీస్ ఉన్నాయంటే మీరు నమ్ముతారా? నిజమేనండి, పుట్టినప్పుడే విడిపోయిన కవలలు పంతొమ్మిదేళ్ల తర్వాత మళ్లీ కలిశారు. ఆ అక్క చెల్లెళ్లను టిక్ టాక్ వీడియో ఒకటి చేసింది. అసలు వారు ఎలా కలిశారు, టిక్ టాక్ వారిని ఎలా కలిపింది, తాము సిస్టర్స్ మని ఎలా తెలుసుకున్నారో తెలియాలంటే ఈ స్టోరీ మీరు వినాల్సిందే.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
జార్జియాకు చెందిన అమీ క్విటియా అను సర్టానియా కవలలు. క్విటియాకు పన్నెండేళ్ల ఉన్నప్పుడు జార్జియాస్ గాట్ టాలెంట్ అనే రియాలిటీ టీవీ షోలో ఓ అమ్మాయిని చూసి ఆమె అచ్చం తనలాగే ఉందని అమీ గ్రహించింది. కొన్నేళ్ల క్రితం టిక్ టాక్లో తన వీడియోను పోస్టు చేయడంతో సర్తానియాకు అమీ గురించి తెలిసింది. వారిద్దరూ ఒకేలా ఉంటారనే కుతూహలంతో సర్తానియా సోషల్ మీడియాలో ఆమె కోసం వెతకడం ప్రారంభించి చివరికి ఫేస్బుక్ ద్వారా ఆమె పరిచయం పెంచుకుంది. ఇద్దరూ ఒకే ఉండటం, వారి హావభావాలు కూడా పోలి ఉండడంతో తాము కవలలని భావించారు. ఈ విషయంపై క్లారిటీ కోసం అన్వేషణ ప్రారంభించారు. వారు పుట్టిన ఆసుపత్రి కోసం ఆరా తీశారు. వారు ఒకే ఆసుపత్రిలో జన్మించారని, ఆ ఆసుపత్రి ఇప్పుడు మనుగడలో లేదని వారు గుర్తించారు. ఇదే క్రమంలో వారికి ఓ ఆసక్తికర విషయం తెలిసింది. వారిద్దరూ ఒకే ఆసుపత్రిలో వారాల తేడాలో జన్మించినట్లు వారి జనన ధృవీకరణ పత్రాల్లో ఉంది. వారు సహోదరులు కాదని వారిని నమ్మించారు. అయితే వారు తాము అక్కా చెల్లమని బలంగా నమ్మారు. తమ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని గ్రహించి నిజ నిజాల కోసం ప్రయత్నించారు. ఈ ప్రయత్నంలో వారికి షాకింగ్ నిజాలు తెలిసాయి. ఆసుపత్రిలో కవలలకు జన్మనిచ్చిన తర్వాత వారి తల్లి అస్వస్థతకు లోనై కోమాలోకి వెళ్ళింది. దాంతో పిల్లలను రెండు వేర్వేరు కుటుంబాలకు వారి తండ్రి అమ్మేశాడు. అందులో భాగంగా డాక్టర్కు డబ్బు ఆశ చూపి వేర్వేరు తేదీలతో బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నాడు. అనుకున్నట్లే రెండు వేర్వేరు కుటుంబాలకు వారిని అమ్మేశాడు. ఈ కఠోర నిజాన్ని క్విటియా, సర్టానియాలు తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఈ విషయమై మను దత్తత తీసుకున్న కుటుంబాలను ప్రశ్నించగా వారికి కూడా మరో కవల సోదరి ఉందన్న విషయం తెలియదని చెప్పారు. అంతేకాదు, వారి తమ తల్లి గురించి కూడా ఆరా తీసి చివరకు ఆమెను కూడా కలుసుకున్నారు. ఏదేమైనా పంతొమ్మిదేళ్ల తర్వాత తల్లి వద్దకు అక్క చెల్లెలు చేరడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.